జై జై శ్రీ మహాగణేష్ అండి. Welcome to your YouTube channel. My name is Doctor Gowre Behall. ఈ రోజున మనము నాలుగవ తేదీన పుట్టిన వాళ్ళ గురించి మాట్లాడుకుందాము. నాలుగో తేదీ వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వారికి ఏ రిజల్ట్ ఇవ్వబోతుంది అని చెప్పి తెలుసుకుందాము. మొట్టమొదటండి ఫోర్ నెంబర్ అంటేనే ఒకసారి ఫోర్ నెంబర్ని మీరు ఎప్పుడైనా గమనించారండి? సరిగ్గా గమనించండి. కాలు మీద కాలు పెట్టుకొని ఉండే నెంబర్ అదొక్కటేనండి, ఫోర్ నెంబర్. నేను తనలో ఎన్నో మిస్టీరియస్, ఎన్నో మిస్టరీస్, ఎన్నో అన్నమాట తెలియని రహస్యాల్ని ఇముడుకొని కూర్చున్నటువంటి నెంబర్ అన్నమాట. సరిగ్గా బయటపడరు, ఎంతో మిస్టరీ ఎంతో మనసులో పెట్టుకుంటారు. కంప్లీట్ గా డిసిప్లిన్ అంటే భలే ఇష్టపడతారు. అదే విధంగా ఆర్గనైజ్ అంటే భలే ఇష్టపడతారండి. అంటే ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి, అదర్వైజ్ వీళ్ళు ఇష్టపడరండి. కాకపోతే వీళ్ళు డౌన్ టు ఎర్త్ అసలు ఉండరండి, డౌన్ టు ఎర్త్ ఉండరు. తనలో కొన్ని కొన్ని స్వార్థ గుణాలు ఎక్కువగా ఉంటాయండి చాలా మంది. అంటే ఇది అందరికీ వర్తించదండి, కొంతమందికి వరకే వర్తిస్తుంది. అడిక్షన్స్ ఏదో ఒకటి ఉంటుంది. స్వార్థ గుణాలని వీళ్ళు తగ్గించుకొని ఏదైతే అగ్రెషన్ అగ్రెషన్ ఉందో వీళ్ళలో, అగ్రెసివ్ నేచర్ ఏదైతే ప్రతి విషయానికి కూడా వీళ్ళు మండిపడే స్వభావం, అంటే కొంచెం తొందరగా తొందరపాటుతోటి నోటి నుంచి కొంచెం జారుతూ ఉంటారు. ఆ స్వభావాన్ని ఈ సంవత్సరం మాత్రం మానుకోవాలి. ఎందుకంటే నాలుగో తేదీకి కుజుడికి అసలు పడదని చెప్పి చెప్పుకోవచ్చండి. ఎందుకంటే తొమ్మిదో నెంబర్ ఎప్పుడు కూడా మానవత్వాన్ని సూచించే నెంబర్. తొమ్మిదో నెంబర్ దేంతో అయినా ప్లస్ చేసినా కానీ అదే నెంబర్ వస్తుంది, అంటే ఎవరితో అయినా కానీ కలిసిపోయే నెంబర్. సో ఈ సంవత్సరం ఎంత వీలైతే అంత డౌన్ టు ఎర్త్, ఏదైతే కొంచెం స్వార్థంతో వేరే వాళ్ళని ఇప్పటి వరకు కొంతమంది ఆ యూజ్ చేసుకుంటూ వస్తున్నారు, అది కొంచెం తగ్గించుకోవాలండి. ఎందుకంటే స్వార్థం అన్నది ప్రతి క్షణం పనికిరాదు, ఎందుకంటే కాలం ఒక్కలాగా ఉండదు అనమాట. సో ఈ సంవత్సరం ఎంత వీలైతే అంత మీకున్నటువంటి అడిక్షన్స్ని అవన్నీ కూడా కొంచెం పక్కన పెట్టేసేయండి. మీకున్న ఏదైతే టార్గెట్ ఉంది, ఏదైతే మీ జీవితంలో గోల్స్ ఉన్నాయి, టాస్క్ ఉన్నాయి, అది మాత్రం కంప్లీట్ చేసుకోండి. ఆల్రెడీ మీరు చాలా తొందరగా కంప్లీట్ చేస్తారు, స్పీడ్గా కంప్లీట్ చేస్తారు ఆల్మోస్ట్. ఎందుకంటే భలే స్పీడ్ అనమాట, మామూలు స్పీడ్గా జెట్ స్పీడ్లో అనమాట. సో కంప్లీట్ చేసుకుంటారు. అయితే ఏప్రిల్ నెలని సెప్టెంబర్ నెలని కొంచెం అవాయిడ్ చేయండి. మీ దగ్గర చాయిస్ ఉంటే అవాయిడ్ చేయండి, అదర్వైజ్ మీ దగ్గర ఆప్షన్ లేకపోతే ఆ నెలలో కొంచెం కొత్త పనులను చేపట్టకుండా ఉండండి. కోర్టు కేసెస్ వాటిల్లో వాటి వైపున ఎంత వీలైతే అంత తక్కువ పోండి. ఇంకోటి ల్యాండ్ రిలేటెడ్ వాటిలో ఇరుక్కోకుండా ఏదైతే ల్యాండ్ని మీరు పర్చేజ్ చేయాలనుకుంటున్నారో అన్ని విధాలుగా తెలుసుకొని కనుక్కొని మీరు ల్యాండ్ ప్రాపర్టీని మీరు పర్చేజ్ చేయడానికి చేయండి. అదేవిధంగా ఎవరికైతే చాలా సంవత్సరాల నుంచి ఫైనాన్షియల్గా అస్సలు లేదనుకుంటే మీకు ఒకవేళ మీ జీవితంలో రాహు మహర్దశ కానీ స్టార్ట్ అయితే బెటర్గా ఉంటుంది. అంటే ఈ సంవత్సరం రాహు మహర్దశ కొంతమందికి అంటే వాళ్ళ వాళ్ళ జాతక స్థితిని బట్టి స్టార్ట్ అవుతుంది. ఇంకోటండి, చేతి హస్తరేఖల్లో వాళ్ళ మౌంట్ వచ్చేసి మధ్య భాగ్యంలో ఉంటుందండి. భాగ్యరేఖకి కరెక్ట్ గా సెంటర్లో వాళ్ళది మౌంట్ ఉంటుంది, రాహుకు సంబంధించినటువంటిది. కుజుడు దండి ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, రెండు మౌంట్ ఉంటాయి. కుజుడికి ఒక్కళ్ళకి ఒక్కడికే రెండు మౌంట్స్ ఉన్నాయి అనమాట. అక్కడ కానీ ఇక్కడ కానీ ఏదన్నా కానీ ఇంటూ గుర్తు వచ్చినా, అంటే కొన్ని బ్యాడ్ సింబల్స్ వచ్చినా కానీ కొంచెం ఈ సంవత్సరం అవకతవకలు అంటే ప్లానింగ్స్ అన్ని రివర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఎంతో అంటే అబ్రాడ్కి వెళ్ళాలనుకున్నా, అక్కడ సెటిల్ అవ్వాలనుకున్నా మీరు ముస్లిం కంట్రీకి వెళ్లకుండా వేరే కంట్రీ వెళ్ళడానికి మీరు ట్రై చేయండి. లేకపోతే చిన్న చిన్న వాటిలో ఇరుక్కోవటం దేనికండి, మనం ఇరుక్కోకుండా ఉండండి. సో ఎవరైతే ఎడ్యుకేషన్ సెక్టర్లో, అదేవిధంగా ఎవరికి ఇప్పుడు ఎవరైతే ఈ మ్యారేజ్ బ్యూరో ఎవరైనా ఓపెన్ చేయాలని చెప్పి అనుకుంటుంటే నిశ్చితంగా చేయండి. కానీ ఏదన్నా ఏదన్నా కానీ మీ కోపాన్ని మీరు కొంచెం తగ్గించుకోండి. మీరు పడుకునే రూములో చిన్న వాటర్ ఫౌంటైన్ కానీ మీకు మీరుగా తయారు చేసుకుంటారో మీ ఇష్టం, లేకపోతే అదర్వైజ్ బయట నుంచి కొనుక్కోండి. అది లేకపోతే చిన్న రాగి చెంబులో వాటర్ అండ్ గంగాజలం పోసి పెట్టుకొని పక్కా ఒక టూ డేస్ తర్వాత త్రోని ప్లాంట్ అంటే ఏదన్నా ముళ్ళు ముళ్ళ ప్లాంట్ ఉంటుంది కదండి, ఏదన్నా కానీ దానికి పోసేయండి, కొంచెం తగ్గుతుంది. ఏదైతే అగ్రెషన్ ఉంది చాలా సంవత్సరాల నుంచి ఫర్గివ్నెస్ లేదనమాట, తొందరగా మీరు ఎవరిని కూడా క్షమించరండి. ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఈ సంవత్సరము ఇప్పటి వరకు ఉన్న సంవత్సరాలను వేరండి, బట్ ఈ సంవత్సరం మీరు ప్రతి అడుగు కూడా step to step to step చూసుకొని చూసుకొని వేయండి. ఎక్కడైతే మీకు కోపం వస్తుందో కొంచెం పాజ్ చేయండి, ఆపండి. పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ మీరు నడుపుతారు, మీరు ఎంతో పేరును సంపాదించుకుంటారు ఈ నెంబర్ వాళ్ళు, అయితే జాగ్రత్త అనమాట. ఒకటో తేదీన పుట్టిన వాళ్ళతోటి ఇమీడియట్లీ మీకు కనెక్టివిటీ ఏర్పడుతుంది. ఏడో తేదీన పుట్టిన వాళ్ళతోటి కూడా మీరు పార్ట్నర్షిప్ ఈ సంవత్సరం చేయొచ్చు. తొమ్మిదో తేదీన పుట్టిన వాళ్ళతోటి తొందరగా పార్ట్నర్షిప్ మీరు చేయకండి. ఈ సంవత్సరం మాత్రం అవాయిడ్ చేయండి. కొన్ని ఏప్రిల్ నెలలో, సెప్టెంబర్ నెలలో ఏదైతే కార్యక్రమాలు మీరు చేపట్టదలుచుకుంటున్నారో వాటిని మాత్రం కొద్దిగా మీరు పెట్టండి. ఇంకోటి ప్రోకాస్టినేషన్ అయితే మీలో ఉండదండి, వాయిదా పద్ధతులు వేరు, ఏదంటే అది చేయాలి. అయితే కొంచెం కొంచెం అడిక్షన్స్, రాత్రి కూడా సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఇలాంటి ఏమైనా సమస్యలు ఉంటే ఈ సంవత్సరం బెటర్. ఫైర్ నేచర్ని ఏదైతే ఉందో అది తగ్గించుకొని మీరు కొంచెం చల్లటి వస్తువులే సేవించండి. వేడి వస్తువులు ఈ సంవత్సరం అసలు సేవించకండి. అనవసరంగా బీపీ అవన్నీ కూడా, హై బీపీ ఇవన్నీ కూడా ఉంటాయి. స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. జంక్ ఫుడ్కి ఎంత వీలైతే అంత దూరంగా ఉండాలి. మీ దగ్గర వీలైతే మీరు గోమేధికి ఒకవేళ ధరించకపోయినా, బ్రాస్లెట్ వేసుకోకపోయినా మీ దగ్గర పెట్టుకోవడానికి ట్రై చేయండి గోమేధికాన్ని పెట్టుకోవడానికి. అలాగే విధంగా రాహుకాలంలో దుర్గామాతని పూజ చేయండి. దుర్గామాత పూజ అమావాస్య, ప్రతి అమావాస్యకి మీరు వీలైతే ఒక two fishes, male and female దొరికితే బెటర్, లేకపోతే మీరు మామూలు ఫిషెస్ తీసుకొని రెండు, అంటే అట్లీస్ట్ మన మొబైల్ ఫోన్ అంత సైజ్ అయినా ఉండాలి, ఒక సిక్స్ ఇంచెస్ అయినా ఉండాలి ఫిషెస్, మరీ చిన్న చిన్నవి కాకుండా. వాటిని వాటర్లో వదిలి, అంటే మంచినీళ్ళలో వదిలి వాటికి ఏదైనా ఫీడ్ పెట్టరండి. అసలు ఎలా ఉంటుందో మీరు చెప్తారు, రిజల్ట్ మామూలుగా ఉంటుంది. ఇకపోతే మీకు రాహు మార్గదశ సాగుతూ ఉంది చాలా ఏళ్ల నుంచి. మీరు నాలుగో తేదీన పుట్టారు, అదేవిధంగా పదమూడో నాలుగు నాలుగో తేదీన పుట్టారు, పదమూడో తేదీన పుట్టారు, ఇరవై రెండో తేదీన పుట్టారు, ముప్పై ఒకటో తేదీన పుట్టారు.
ఏప్రిల్ నెలలో పుట్టారు మీరు. సో దాంతోపాటు రాహులో రాహు నడుస్తుంది, లేకపోతే రాహు మహర్దశ సాగుతుంది చాలా ఏళ్ళ నుంచి, పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది రాహు మహర్దశ సాగుతుంది అనుకుంటే ఒక నల్ల మేకని, చిన్న నల్ల మేకని అనమాట, పిల్లని, అది ఎవరికైనా పెంచే వాళ్ళకి దానం ఇవ్వడం కాకుండా దాంతో పాటు దానికి సరిపడ్డ సంవత్సరం మొత్తం గ్రాసం ఉంటుంది, అది తినే ఫుడ్ ఉంటుంది, అవన్నీ కూడా దాంతో పాటు మీరు దానం ఇచ్చేసేయాలి ఎవరికైనా. అది కూడా కోసి కొయ్యే కోసే వాళ్ళకి కాదండి, ఎంత వీలైతే అంత పెంచుకుంటారు కదా వాళ్ళకి ఇవ్వండి, అందరికి ఇవ్వకండి. అది ఎంతో మంది ప్రేమతో పెంచుకుంటారు. అప్పుడప్పుడు వెళ్ళి మీరు చూసిరండి, చాలా మంచిది. బయట వీధుల్లో తిరిగే నల్ల కుక్కకి శనివారం రోజున జాంగ్రీ పెట్టండి. అలానే ఏదన్నా కానీ దానికి పాలల్లో బ్రెడ్ కలిపి ఏదన్నా మీరు పెట్టడానికి ట్రై చేయండి. ఇవన్నీ చేసుకోండి మీరు. సో నాలుగో తేదీన పుట్టిన వాళ్ళు ఎడ్యుకేషన్ సెక్టర్లో అయినా కానీ, బ్రా అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నా కానీ, ప్రతిదీ కానీ ఆచితూచి అడుగు పెట్టాల్సిన సంవత్సరం అండి. ర్యాపిడ్ గ్రోత్గా చాలా బాగుంటుంది అంతా మీకు, కానీ మీరు ప్రతి విషయంలో కూడా ప్రతి క్షణం కూడా మీరు ఎరికతో ఉండాలి, ఆలోచించుకొని డ్రైవింగ్ చేసేటప్పుడు అతి జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటండి, ఈ సంవత్సరం ఏదైనా క్లౌడ్ కిచెన్స్ ఏమన్నా మీరు పెట్టాలనుకుంటే, కిచెన్ రెస్టారెంట్ రిలేటెడ్ అంటే ఫైర్ రిలేటెడ్ ఏమన్నా చేయాలనుకుంటే మీరు దానికి మాత్రం మీరు దూరంగా ఉండండి. యాక్సిడెంట్స్కి వాటికి అంటే చిన్న చిన్న ఈ వాహనాలు నడిపేటప్పుడు వాటికి దూరంగా ఉండండి. చాలా అంటే జెట్ స్పీడ్ వద్దండి ఈ సంవత్సరం ఎంత వీలైతే. భగ్గు భగ్గుమంటూ ఉంటది ఊరికి మీకు. అందువల్ల ఏప్రిల్ నెలని కొంచెం బయటికి వెళ్లకుండా మీరు ఎంత వీలైతే అంత ఏసీ రూమ్లో ఉండడం, కూల్గా ఉండడం ఇలాంటివి ట్రై చేయండి. సోమవారం రోజున మీరు మండు టెండల్లో మండు ఎప్పుడైతే బాగా సమ్మర్ ఉంటుందో విపరీతంగా, ఆ ఒకటి మంచి కుండ తీసుకొని అందులో వాటర్ నింపి మూత కూడా మట్టిదే ఉండాలి. దాంతోపాటు తీసుకెళ్ళి మీరు ఎప్పుడైతే సోమవారం రోజున మీరు ఇస్తారో ఎన్ని సంవత్సరాలు లేని అపారమైన మనశ్శాంతి, ఏదైతే మనశ్శాంతిని కోల్పోయారో పూర్తిగా చాలా మంది, అవన్నీ తిరిగి ఎవరికైతే వైఫ్ కానీ వాళ్ళ వాళ్ళ ఎవరైతే ఉన్నారో వైఫ్ కానీ హస్బెండ్ కానీ లేరు అని చెప్పి అనుకుంటే ఈ సంవత్సరం వాళ్ళు సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశాలు బాగున్నాయి. సో మంచి చోట మీరు చూపించుకోండి మీ కంపాటబిలిటీ అవన్నీ కూడా. ఇప్పటివరకు కంపాటబిలిటీ సరిగ్గా లేదు. మీ అడిక్షన్స్ వల్ల కూడా వేరే వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేసే అవకాశం ఉంది. చాలా డౌన్ టు ఎర్త్ ఉండడానికి ట్రై చేయండి, గ్రౌండింగ్ అవ్వండి బాగా. అదే విధంగా ఎంత వీలైతే అంత నేచర్ కనెక్ట్ అవ్వండి, మెడిటేషన్ కనెక్ట్ అవ్వండి. ఈ సంవత్సరం ఈ సంవత్సరం మాత్రం ప్రతి స్టెప్ కూడా చూసుకొని మీరు నడవాల్సిన అవసరం ఉందండి. మీ ఒక్క నెంబర్కి అనమాట ఈ సంవత్సరం కొద్దిగా చూసుకోండి మీరు. సో అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. సీరియస్గా చెప్పానని చెప్పి అనుకోకండి. ఇది ఇంకోటి మౌంట్ అయితే ఇక్కడ ఉంటుందని చెప్పి అన్నాను కదా, జాగ్రత్త. అక్కడ ఏదన్నా ఏదన్నా మ్యాలిఫిక్ సూచనలు ఏదన్నా కొంచెం మీకు కనిపించినా కానీ ఎక్కడైనా చేతి హస్తరేఖల్లో కానీ లైఫ్ లైన్లో కానీ అది కొంచెం రీడింగ్ చేయించుకోండి, చూపించుకోండి. అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, వ్యూస్ అయితే బాగా పెరుగుతున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి.